గట్టయ్య సెంటర్లో 500 గజాల స్థలంలోనే బినామీని ఉంచావు, అది కబ్జా కాదా అని కాంగ్రెస్ నాయకుడు ముస్తఫా పగడాల నాగరాజును ప్రశ్నించారు. కబ్జా చేశారన్న భూములపై ఆర్టీఓకి వినతి పత్రం అందజేశారు. 2 రోజుల నుండి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తే నా మీద తప్పుడు కేసులు పెట్టారు. బీఆర్ఎస్ నగర అధ్యక్షుడు చెబుతున్నాడు, నా మీద ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, నువ్వు ఎన్నో స్థలాలు కబ్జా చేశావు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పట్టాలు ఇప్పించానన్నారు. రాళ్లు గుట్టలు బాగా చేపించిందే నేను, కబ్జా చేయడానికి ఆ స్థలమే దొరికిందా అని ప్రశ్నించారు. నేను కబ్జా కానీ భూదందా కానీ ఒకరి వద్ద పంచాయతీ చేసి ఒక్క రూపాయి తీసుకున్నా అని నిరూపిస్తే రాజీనామా చేయడానికి సిద్ధమని అన్నారు. ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నా అంటున్నాడు. ఖాళీగా తిరుగుతుంటే తనకు ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేశా, కుదరక తన డబ్బులు తనకి ఇచ్చేసా అన్నారు.
నేను టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే నేను ఖండించిన దానికోసమే నా మీద కేసులు అయినాయి, నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఏదైతే వీళ్ళు కబ్జాలు, ప్రభుత్వ భూమిని అమ్ముకోవటం, ఆర్ ఇల్లీగల్ కన్స్ట్రక్షను, అపార్ట్మెంట్లు ఇవన్నీ చేస్తుంటే నేను దాన్ని ఖండించినప్పుడు నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఒక విషయం చెప్పదలుచుకున్నా, పాపం నగరాధ్యక్షుడు గారు చెప్తున్నారు, నేను చాలా నీతిమంతుడిని, నిజాయితీపరుడిని, ఎవరిని కబ్జా చేసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. చాలా బాగుందండి. ఎందుకంటే ఖమ్మం ప్రజలందరూ చూస్తున్నారు, జిల్లా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గట్టే సెంటర్లో ఒక 500 గజాల్లో ఇల్లులో నీ బినామీని ఉంచింది, అది కబ్జా కాదా? ఇల్లీగల్ అపార్ట్మెంటు నా డివిజన్లో 57 డివిజన్లో దాదాపు 6-7 కోట్ల రూపాయలు విలువ చేసిన భూమిని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి కడుతున్నారు, అది నీది కాదా? 1000 గజాలు సత్యనారాయణ రెడ్డి గారిది అక్కడే అమ్మినవు, 1000 గజాలు అమ్మి 60 లక్షల రూపాయలు తీసుకున్నావు. ఇవాళ వరకు వాళ్ళు కోర్టులు కొట్లాడుతున్నారు, అది నీది కాదా? తర్వాత రవి పబ్లిక్ స్కూల్, అంటే ఇది మొత్తం నా డివిజన్కి సంబంధించిన చెప్తున్నా మీకు. రవి పబ్లిక్ స్కూల్ పాపం ఆయనది దాదాపు ఒక 1000 గజాలు. అతను పోయి చిన్న పంచాయతీ కోసం పోయిండు అతని దగ్గరికి. ఎంత దౌర్భాగ్యం చూడండి, చిన్న పంచాయతీ కోసం పోతే ఆ భూమిని కాజేసేసి, కొద్ది లూప్ లైన్ ఉండి కాజేసేసి ఇప్పుడు చిన్న నాగరాజు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని ఉంచిండు. ఆయన అవాకులు తవాకులు పేల్చి కబ్జాలు అంటున్నాడు. ఇక్కడ ఉన్నారండి పట్టా, వీళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి. ఏమంటే అక్కడ ఉన్న భూమిని గతం ఎలక్షన్ అప్పుడు నేను హామీ ఇచ్చిన, మీకు నేను బాగు చేసి ఇస్తానమ్మా, నేను ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా మీకు న్యాయం చేస్తా, ఇప్పుడైతే నన్ను వీళ్ళు నా మీద కేసులు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిస్తాను, మీకు నేను చేయలేను. ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి పోయి అది నేను ముట్టుకొని వాళ్ళు బాగు చేసిన. బాగా చేసిన తర్వాత వీళ్ళంతమంది ఉన్నారని చెప్పేసి నాకు తెలియదు. తర్వాత వీళ్ళందరూ నా పట్టాలు ఉన్నాయని చెప్పి వచ్చారు. వస్తే ఎవరి ప్లాట్ వాళ్ళకి కేటాయించడం జరిగింది.
ఇంకెక్కడ ఉంటుందండి కబ్జా? పాపం మతిస్థిమితం లేకుండా నిన్న మొన్న తీసుకుని వద్దండి, కమ్యూనిటీ హాల్ కంటే దీని మ్యాప్ ఉందని. అరే నాయన, కమ్యూనిటీ హాల్కు నేను ఎప్పుడో కింద ఇచ్చేసినాం. స్కూల్కు కోటి రూపాయలు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు దాని హామీతో కోటి రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ ఒకటి శాంక్షన్ చేసుకున్నా. గుడి ఆల్రెడీ అక్కడే కడుతున్నాం. ఉన్నది 8 మంది 9 మంది ప్లాట్లు ఉన్నాయి. ఉన్నదే 900 కదా. అంటే ఈ రాళ్ళు గుట్టలన్నీ బాగా చేసిన నేను, ఇక నాకు అదొకటే దొరికిందా? అదొకటే దొరికిందా? నీ ఇంటి పక్కన ఏదైతే సుల్తాన్ నగర్ అని చెప్పేసి గతంలో 2004లో నేను అది అక్కడ అందరికీ నేను పట్టాలు ఇప్పించి, అంటే సారీ పట్టాలు రాలేదు, వాళ్ళని అక్కడ ఉంచిన, వాళ్ళే అందరూ బిల్లులు వేసుకున్న దాంట్లో బతికిరు. తర్వాత దాని మీద ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దీన్ని డిస్మెంటల్ చేయాలి, తీసేయాలని చెప్తే వాళ్ళకి అండగా నిలబడి నేను కోర్టులో పోయి 3 లక్షల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అప్పట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు 3 లక్షలు ఇస్తే కోర్టు నుంచి వీళ్ళకి స్టే తీసుకొచ్చి వాళ్ళని అక్కడే ఉంచిన. అందులో నా తమ్ముడు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా మిత్రులు ఎవరికైనా ఒక్క గజం ఉందా? నేను ఇక్కడ ఇంకొక ఈ పాత్రికలు మిత్రులను మీ అన్నలు అందరికీ ఎదుర్కొని ఒక్క సూటిగా ఒక మాట చెప్తున్నా. నేను కబ్జాలు కానీ భూదందాలు కానీ ఎవరి దగ్గరైనా పంచాయతీ చేసుకుని 10 రూపాయలు తీసుకున్నాడు కానీ ప్రూవ్ చేయండి. నేను మా భార్యని ఇక్కడే తీసుకొచ్చి రాజీనామా చేస్తాను. నేను ఇక్కడికే తీసుకొచ్చి రాజీనామా చేస్తా. 10 గజాలు ఎక్కువ వద్దు, జిల్లా మొత్తం మీద 10 గజాలు నేను కానీ నా మనుషులు కానీ ఎక్కడైనా తీసుకున్నట్టు ఉంటే నాకు చెప్పండి. నేను మొత్తం మొన్న కూడా అన్నా సిద్ధం, మీ పార్టీ ఆఫీస్కి రమ్మన్నా సిద్ధం, లేదని ఎక్కడైనా కూర్చుందన్నా సిద్ధం. గాంధీ గారు బొమ్మ ఎదురుగా కూర్చుందాం పట్టు, నీ నిజాయితీలు ఏందో నేను తీసుకొస్తా, నా నిజాయితీ ఏందో నేను తీసుకురా. ఎంత దౌర్భాగ్యం అంటే ఇప్పుడు ఒకటి అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయికి చెప్తున్నాడు, గతంలో నేను హైదరాబాద్లో ఉన్నానండి, నేను హైదరాబాద్లో రేణుకా చౌదరి గారి దగ్గర మేడం దగ్గర కూర్చొని మాట్లాడుతున్నా.
తీసేశారు, రోడ్డు పోసారు.
గట్టిగా మాట్లాడాలి,
రోడ్డు పోసారు. ముస్తాఫ్ గారు 50,000 రూపాయలు ఇచ్చారు. ఇంటి కిరాయి నేను ఎన్ని నెలలు ఉన్నా నేను కడతానన్నారు. మొన్న 10,000 రూపాయలు ఇచ్చారు కిరాయికి కట్టుకోమని. నాకు సాయం చేసిండు. నాకు నీకు తప్పనిసరిగా నీకు ఇల్లు ఇస్తానని చెప్పిండు. ఇస్తానన్నారు. నేను నమ్మినా నాకు ఆయన మీద నమ్మకం ఉంది, ఇస్తాడని నాకు బాగా నమ్మకం ఉంది, ఇచ్చే మనిషి అని నాకు నమ్మకం ఉంది. తీసేసినా కానీ పర్వాలేదు, ఎక్కడైనా ఇస్తాడు, ఇవ్వకుండా అయితే ఉండడని చెప్పి నాకు నమ్మకం ఉంది.
గట్టిగా మాట్లాడు, ముందురా.
ఇల్లు.
కూలగొట్టారు అవన్నీ చెప్పు.
ఎవరు కూడా కొట్టారు, ఎవరు కూడా కొట్టారు?
దీంట్లో మరియమ్మండి, కొత్తపల్లి మరియమ్మ.
అక్కడ చూడు, గట్టిగా మాట్లాడు.
నా ఇల్లు నాగరాజు గారు కూలగొట్టించిండు. కిరాయి కట్టలేక నేను ఏడిచి చచ్చిపోతున్నా. నా పిల్లగాడిని నాకు ఏ దిక్కు లేదు, ఏ దేశ లేదు. అట్లా చేసి అట్లా అమ్ముకొని పోయారు. కూలి పని వాళ్ళకి అమ్ముకుంటే నా సామాన్ అంతా నేను హాస్పిటల్ నుండి తీసి బయట ఎత్తి అన్నీ దెంకపోయారు. మళ్ళీ వచ్చి ఏడుచుకుంటే ఈ గిన్నె బుట్టలో కొనుక్కొని చిన్నగా కిరాయికి బతుకుతున్నా నేను. మరి నాకు చోటు కావాలంటే ఎవరు ఇయ్యట్లే, ఆయన ఇప్పియట్లే. చెప్తే ఏమన్నాడు?
నాగరాజ్ అన్నయ్య స్థలం ఉంది, డబ్బులు ఇస్తే స్థలం ఇస్తానని చెప్పారు. నేను మా పిన్ని కలిసి 3 లక్షలు ఇచ్చాము. ఇప్పటికి 8 సంవత్సరాలు అవుతుంది. స్థలం చూపిస్తానంటున్నారు, చూపించట్లేదు. చాలా తిప్పించుకుంటున్నారు. తర్వాత ముస్తఫా అన్నయ్య గారిని కలిస్తే అన్నయ్య అన్నారు, నేను ఇప్పించే పరిస్థితి చూస్తానమ్మా, ఒకసారి ఇలా వచ్చి మాట్లాడమని చెప్పారు. అసలు ఇప్పించడం లేదు, బాగా తిప్పిస్తున్నారు. అన్నయ్య దగ్గరకు వస్తే అన్నయ్య సాయం చేస్తారు, ఇలా నేను చూపిస్తానమ్మా చేస్తాను అని చెప్పారు.
ఇప్పుడు నీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఎన్ని సంవత్సరం
నాకు ఇద్దరు పిల్లలండి. ఆ బాబుని వేసుకొని కూడా చాలాసార్లు పగడాల నాగరాజు అన్నయ్య ఇంటికి తిరిగాము. వాచ్మెన్తో కూడా ఇంట్లో ఉండి లేను బయటికి వెళ్ళానని చెప్పి ఇచ్చామని కూడా చెప్పారు. గంటల తరబడి అన్నయ్య వాళ్ళ ఇంటి ముందు కూడా చాలాసార్లు కూర్చొని కూర్చొని చాలా ఇబ్బంది పడ్డాము.
డబ్బులు ఎక్కడ ఇచ్చినావు, ఎక్కడ పోసినావు?
అంటే ఇద్దరు నేను మా పిన్నికి కలిపి 3 లక్షలు ఇచ్చామండి. నెలలోపు చూపిస్తామని చెప్పారు కానీ చూపించలేదు, తిప్పుతున్నారు. ఎంత చేసినా కూడా అసలు తిరిగి తిరిగి విసుగు పుట్టాక అన్నయ్య గారిని కలిస్తే అన్నయ్య గారిని నేను చూస్తానమ్మా మాట్లాడతానని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. అసలు ఎంత వెళ్ళినా కూడా పగడాల నాగరాజు గారు అసలు పట్టించుకునేవారే కాదు.
అసలు లేని వాళ్ళని లెక్క చేస్తాం.
అసలు తీసుకున్నంతసేపు ఉన్న తర్వాత అసలు ఏమీ పట్టించుకోవడం లేదు.
ఉన్నోళ్ళకి ఏది ఇచ్చినా ఉన్నోళ్ళకి, ఇల్లు కూడా ఉన్నోళ్ళకి ఇచ్చిండు.
నిన్న మొన్న నుంచి మళ్ళీ కొత్తగా ఇది తెరలేపారు. మేమేమన్నా మర్చిపోయి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద జనాలకి ఏ విధంగా మంచి చేద్దామనే ఆలోచనతో ఉండి మేము ఈ వీళ్ళ కబ్జాల గురించి వీటి గురించి మర్చిపోయి, మీరు మర్చిపోయారు మేము చేసినవన్నీ మీరు ఎందుకు మర్చిపోయారని గుర్తు చేసినట్టే ఉంది. 100% వీళ్ళ కబ్జాలని వీళ్ళ ఇప్పుడు మంత్రి గారు మన పని మనం చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, ప్రజలకు మంచి చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఉన్నాము. అదే దాని మీద అదే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద బిజీగా ఉన్నాము. కానీ ఇది మర్చిపోయినాం, ఏది కబ్జాలు ఇవన్నీ. అది దొంగ దొంగ అయినట్టు మాట్లాడినట్టు కబ్జాలు చేసింది వాళ్ళు. అసలు పోయిన గవర్నమెంట్లో ఎన్ని కబ్జాలు చేశారో, అసలు ప్లాట్ ఓనర్ లేకపోతే ఆ ప్లాట్ అనేది లేదు. యుఎస్లో ఉండే ఎవరు ఉన్నారో తెలుసుకోవటం, వాళ్ళ పేపర్లో డాక్యుమెంట్ తయారు చేయటం, అట్లా మొత్తం టోటల్గా కబ్జాలు చేసి అన్నిట్లో డిస్ప్యూట్ చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి అయ్యారో, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో, ఎక్కడా కూడా గిల్గల్ లేదు, అంతా మంచిగా నడుస్తూ ఉంది. ఎవరిని అడిగినా.